Welcome back to our channel Tejaswini Chaitraswini vlogs. Today vlog ఏంటంటే అత్త vs కోడలు. ఈ అత్త vs కోడలు ఫైటింగ్ ఎలా ఉంటుందో, కామెడీ ఫన్స్ అన్ని ఈ వీడియోలో తెలుస్తుంది. రండి గైస్, మనం ఈ వీడియో చూసేద్దాం.
ఈ వీడియో చూసే ముందు ఫస్ట్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి,
అందమైన భామలు, లేత మెరుపు తీగలు, ముట్టుకుంటే మాసిపోయే చందన అందాలు. ఏ బామ్మ ఈ బామ్మ బలి ముద్దొస్తున్నాదే, ఏ బామ్మ అందంతో నన్ను చంపేస్తున్నదే.
జోక్ బాగుంది, జోక్ బాగుంది. అందరూ బాగుందన్నారు, జోక్ చాలా బాగుంది.
మిమ్మల్ని స్కిట్ చూసి నవ్వుకోమని చెప్పాం, పంచలేమని కాదు. అర్థమవుతుందా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము ఈ రోజు ఈ స్కిట్ లో మేమందరం ముగ్గురు కేడీలం.
కీడీలు కాదు, కోడళ్ళమే. ఫ్రంట్ కెమెరా నాకు క్లోజ్ చేసుకోండి,
సెకండ్ కెమెరా నా క్లోజ్ చేసుకోండి,
థర్డ్ కెమెరా థర్డ్ క్లాస్. మీరు క్లోజ్ క్లోజ్ అనే పాటకి ఆ కెమెరా వాడిని అన్ని క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతున్నారు.
నేను ఇంటికి పెద్ద కేడీని.
అవునవును, నువ్వే పట్టుకోతున్నావు.
నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని. అసలు అందరూ నా గురించి ఏమనుకుంటారంటే పెద్ద కోడలంటే నా అలా ఉండాలి అనుకుంటారు.
అసలు మీరు ఎన్ని చెప్పినా రెండో కోడలు లేనిదే అత్తారిలే లేదు. కలకలలాడాలంటే రెండో కోడలే ఉండాలి.
అదంతా కాదు, చిన్న కోడలే ముద్దు.
అక్క సర్లే అక్క, చాలా రోజులైంది, పేలు తీసుకుందాం పద.
సరే పద పదండి పదండి.
అక్క నీ తల్లో రెండు పేలు ఒకరినొకరు చూసుకుంటున్నాయే.
ఒసి, అలాంటి విషయాలు టక్కుమని బయటికి చెప్పకూడదే. అప్పుడు ఈ పేలుకు కూడా హార్ట్ సింబల్ వేసి తరగతి గదిలో అని సాంగ్ వేసేస్తారే.
అదేంటి
ఏంటి పేరు చూసుకుంటున్నారు? విగ్గులో కూడా పేరు ఉంటాయా?
పేలు కూడా హార్ట్ సింబల్ వేసి బీజిఎం వేసేస్తారా?
ఒసి, వీళ్ళు ఎవరికైనా వేసేస్తారే.
అక్క, మీ తలలో ఏం పేర్లేవేంటి?
పేలేంటి అసలు దీని తలలో ఏమీ ఉండవు.
అక్క, మరి నాకెవరు పేరు చూస్తారక్క?
నీకు ఆకలేస్తుంది గట్టిగా అరవే. నీకు నువ్వే ఆకలేస్తుందని గట్టిగా అరవే, అప్పుడు నువ్వు వాటిని ఎక్కడ తినేస్తాయో అని అవే భయపడి వెళ్ళిపోతాయి.
అక్క ఇంతకీ అత్తయ్యేదే?
అవునే, పదండి పిలుద్దాం. అత్తమ్మా, అత్తమ్మా, అత్తమ్మ.
మహానటి, మహానటి,
అక్క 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 అక్క, మా అత్తయ్య వచ్చింది, తలలు ఉంచుకో, తలలు ఉంచుకోండి. చూసారా సార్ వీళ్ళు ఓవర్ యాక్షన్. పెద్ద కోడల్ని నేను పరిచయం చేస్తా చూడండి. తన పేరు తేజస్విని, వయసులో నాకన్నా కొంచెం పెద్దది. నా రెండో కోడలు పవి. తన పెద్ద కోడలకు ఉన్న తెలివితేటలు దీనికి రావాలనుకుంటుంది, కానీ దీనికి తెలివితేటలు లేవని తనకి తెలివితేటలు లేవని నేను అర్థం చేసుకోలేకపోతుంది. తిను నా మూడో కోడలు.
ఏంటత్తయ్య? ఏంటత్తయ్య అలా చూస్తూ ఉండిపోయా? నా గురించి ఏం ఆలోచిస్తున్నావు అత్తయ్య? చెప్పాలని ఆలోచిస్తున్నావు అత్తయ్య?
నీ గురించి ఏం చెప్పాలని ఆలోచిస్తున్నా.
అది కాదత్త, అది కాదత్త.
ఏయ్, చిచ్చి కుక్కల్లా అరవకండి. ఇంట్లోకి వెళ్ళి ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి. అవును మర్చిపోయా, బుట్టలో బియ్యం ఉన్నాయి, అవి తీసుకొచ్చి రాళ్ళు వేరండి.
అలాగే అత్తయ్య గారు.
అత్తమ్మ అత్తమ్మ, నేను బియ్యం ఎలా ఇస్తున్నాను?
నువ్వు బియ్యం ఎంత విసిరినా ఇసురుతున్నట్టు లేదు, ఆడుకున్నట్టు ఉంది.
అవునత్తయ్య, మనం తినే ప్రతి గింజ మీద మన పేర్లు ఉంటాయి అంటారు కదా, మరి ఈ గింజ మీద నా పేరు లేదేంటత్తయ్య?
ఇదిగో ఈ గింజ మీద.
ఏమైనా ఇలాంటి డైలాగ్ చెప్పి స్కిట్ లో ఫేమస్ అవుదామనా?
అత్తయ్య అత్తయ్య, నా బియ్యంలో రాళ్ళు లేవేంటి అత్తయ్య?
నువ్వు ఇచ్చే ఎక్స్ప్రెషన్లకి, నీ ఎక్స్ప్రెషన్ చూసి ఆడియన్స్ వాళ్ళు చూస్తారు కదా, వెళ్ళి ఏరుకోపో.
అత్త అత్త, ఇవన్నీ మా వల్ల అవ్వట్లేదు అత్త.
వెళ్ళి రోడ్లో పచ్చడి దంచండి. అయితే ఇలా పెట్టుకొని అడుగుతా.
అత్త, దీంట్లో ఏముందని దంచాలి?
ఆ రోడ్డునే దంచు.
అత్తయ్య, మేమందరం ఇంత అందంగా రెడీ అయితే మమ్మల్ని ఏంటత్తయ్య ఈ రోడ్ల పచ్చడి దంచమంటున్నావు?
ఎవరురా ఫస్ట్ స్కిట్ లో రోల్ ఇచ్చింది? ఆడిని తన్నాలి పట్టుకొని.
అత్తమ్మ, నేనేం దంచాలి?
నువ్వు మమ్మల్ని దంచకుండా ఉంటే చాలు. ఇంతసేపు అయింది, వాకిట్లో ఒక్కరు కూడా ముగ్గేయలేదేంటి?
అత్త అత్త, ఇప్పుడే వేస్తాం అత్త.
వెళ్ళి వేసుకొని రండి.
అత్త అత్త, నా బుగ్గ ఎలా ఉంది?
రోడ్డు మీద బీసింగ్ చల్లినట్టుంది.
అత్త, నా ముగ్గు బాగుందా?
బాగుందే బాగుంది. ఆ ముగ్గు మీద దిష్టి బొమ్మ కూడా పెట్టు, చేతబడి లాగా ఉంటది.
అత్త, నా ముగ్గు ఎలా ఉందో చెప్పు, నేను రథం వేసా.
మీదే ఊరు?
విజయవాడ.
అక్కడ దాకా ఈ రథాన్ని లాక్కెళ్ళిపో. సరే సరే, ఇంకెవరి పని వాళ్ళు చూసుకోండి, నేను రెస్ట్ తీసుకుంటా.
అయ్యో, ఈ అత్తతో మనకు పని కాదక్క, ఈ అత్తని వేసేద్దాం.
వేసేద్దాం వేసేద్దాం. సరే సరే పదండి వేసేద్దాం. అత్త నువ్వు ఫసక్ ఫసక్.
అవునే, మా కోడళ్ళు చాలా మంచివాళ్ళు. ఏంటి ఇది?
కోలాటం అత్తయ్యా.
ఏ ఆగండి ఆగండి, నేను ఒక ప్లాన్ చేశా. మనం ఇదంతా కాదు కానీ ఆ అత్తని విషం పెట్టి చంపేద్దాం. ఓకే రండి రండి. పదండి. అత్తయ్య
మీకు తలనొప్పిగా ఉందన్నారు కదా, కాఫీ తీసుకోండి.
తలనొప్పే నాకు కాఫీ తీసుకొచ్చింది.
అక్క, ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయింది అక్క.
అవునే.
నాకు ఒక ఐడియా వచ్చింది, పిల్లలతో చంపేద్దాం.
Yes okay done. చెల్లెళ్ళు మనం కాన్సన్ట్రేట్ తో చేద్దాము. ఏ అక్కడ అత్త పడుకుంది, మనం వెళ్ళి పిల్లోస్తో చంపేద్దాం. పదండి, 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 పదండి.
ఎక్కి కూర్చోండి, చచ్చూరుకుంటది. మర్చిపోయానక్క. నా కొడుకుల్ని పిచ్చి వాళ్ళని చేసి మీరు పెళ్లి చేసుకుంటారా? అది కాకుండా నన్ను చంపాలని చూస్తారా? మూసుకొని బయటికి పోండి.
అత్తయ్య, అత్తయ్య,
ఏయ్, నోరు మూసుకొని బయటికి పోండి. నా కొడుకులు ఇంటికి వచ్చే వరకు మీరు కూడా రావద్దు. హలో శ్రీను, నేను మీ ముగ్గురు భార్యల్ని బయటికి పంపించేస్తున్నాను. ఏంటి శ్రీను, అంత సీన్ లేదు. శ్రీను ఇంకో పెళ్లి చేసుకుంటారా? వాళ్ళకి బుద్ధి రావాలని పంపించాను, వెళ్ళి తీసుకురా నా కోడల్ని.
చూసారు కదా ఫ్రెండ్స్, మా ఈ చిన్న వీడియోని మీకు కనుక అసలు ఏ క్యారెక్టర్ నచ్చిందో కామెంట్ పెట్టండి. అదే ఏదైనా మిస్టేక్స్ ఉంటే కూడా కామెంట్ పెట్టండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్
లైక్, షేర్, సబ్స్క్రైబ్
చేసుకోండి.
Thank you friends. Wish you all.